Nandyal municipal కార్యాలయం నందు టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై రెండవ జయంతిని ఘనంగా నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత సీఎం టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని ఘనంగా శుక్రవారం నిర్వహించారు. ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మొట్టమొదటి సీఎంగా రాష్ట్రానికి ఎంతో సేవ చేయడం జరిగిందన్నారు. పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల యాభై దశకాల్లో ఆంధ్ర రాజకీయాలలో క్రియాశీలకంగా వ్యవహరించినట్లు పేర్కొన్నారు. నేటి పాలకులు ప్రకాశం పంతులను ఆదర్శంగా తీసుకోవాలని హితబోధ చేశారు. కార్యక్రమంలో పలువురు మున్సిపల్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జ్ఞాపకం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు వారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దరిమిలా మరి మన గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ సభ్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్సీ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ హాజరు కావాలని కూడా కూడా కోరడం జరిగింది. మరి వివిధ కారణాల వల్ల బిజీగా ఉండడం వల్ల ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయినప్పటికీ కౌన్సిల్ తరఫున, కౌన్సిల్ నంద్యాల మున్సిపాలిటీ తరఫున మేమందరం కూడా ఈరోజు వారి యొక్క దివ్య స్మృతికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఆళ్లగడ్డ పట్టణం నందు అపుస్మా ఆధ్వర్యంలో దివంగత సీఎం టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలను ఘనంగా శుక్రవారం నిర్వహించారు. పట్టణంలోని అరుణోదయ పాఠశాల నందు నిర్వహించడం జరిగింది. ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అమీర్ బాషా మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలాలను నేటి తరం వారు గుర్తించాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో విద్యార్థులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మండల ఎంఈఓ శోభా వివేకవతి పాల్గొన్నారు.
తమ యొక్క ఆస్తులను త్యజించి పోరాటటువంటి భరతమాత ముద్దు బిడ్డ, తెగువ చూపించినటువంటి తెలుగు తేజం, తెలుగు వీరుడు టంగుటూరి ప్రకాశ పంతులు గారి జయంతిని నేడు మనం జరుపుకుంటున్నాం. వారు వచ్చేసి బ్రిటిష్ వారి తూటాలకు భయపడలే, వాళ్ళ హుంకరింపులకు భయపడలే. అటువంటి గొప్ప దేశభక్తుడు ఈయన. మన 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 రాష్ట్రాన్ని కూడా అంటే అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాల ఫలితంగా మనకు భాషాపరంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి, నిజాయితీపరుడు. ఆయన ఎన్నో పదమూడు ప్రాజెక్టులు ఆయన నిర్మించడం జరిగింది. అలాగే వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కూడా నిర్మించడం జరిగింది. అటువంటి గొప్ప దేశభక్తుడు ఈరోజు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మన యొక్క పాఠశాలకు మండల విద్యాధికారి మేడం వివేకవతి వివేకవతి మేడం గారు రావడం.
హాయ్ అండి, subscribe to Nandyal communication.